ఉప్పల్ హైదరాబాద్. ఇది సాగర్ గ్రామర్ స్కూల్. ఇక్కడ నుంచే 8th క్లాస్ స్టూడెంట్ బిల్డింగ్ పై నుంచి సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. జస్ట్ ఒక 2 అవర్స్ బ్యాక్. ఇదే గొడవ అదంతా. 2 hours back 8th class students building మీద నుంచి దూకి చనిపోవడం జరిగింది. సో యాజమాన్య కారణమా ఏం కారణం ఇంతవరకు తెలియరాలేదు. ఇది లైవ్ అనమాట. లైవ్ అనమాట.
ఇప్పుడు కాదు, ఇటుకలు కాదు.
ఇటుకలు కూడా బాగానే మనిషికో ఇటుక వేసిస్తే కథం అయిపోతుంది.
వాళ్ళు ఎందుకు కలిసి ఇప్పుడు టీచర్ కూర్చున్నారు.
దొరకాలి వాడు.
ఏ ఇల్లు ఏడ మూసి పెట్టిన మూడు ఇక్కడ మనకు
దొరకాలి అంతే. ఆడున్న
పైసలు తీసుకున్నాక ఏడైనా దాచి పెడతారు.
అదే మనం పిచ్చుకుపోయలేరు ఇక్కడ పోలీసులు కూడా అట్లా చేస్తా.
అరే కొట్టి అధికారం ఎవడిచ్చిండు? అది కావాలా నేను పిల్లగాన్ని కొట్టి అధికారం ఎవడిచ్చిండు?
గది
తండ్రి రాసిచ్చిండా? తల్లి రాసిచ్చిందా? ఎవడు రాసిచ్చిండు మీరు కొట్టడానికి?
అదే
కొట్టి అధికారం ఎవడిచ్చిండు? అది కావాలా మాకు.
రెండు కేసులు
నేను
ఏముంది, బ్లాక్ మనీ వెళ్ళి ఒక 2 కోట్లు ఇచ్చేస్తాడు సార్, ఇక తీసుకోరి, వాళ్ళని చంపి దగ్గర కొట్టేస్తారు.
అంతే.
అంతే ఉన్నది న్యాయం అదే ఉన్నది ఇప్పుడు.
కొట్టేస్తారు అంతే కదా. న్యాయం అదే ఉంది, ఇంకేమున్నది?
ఇప్పుడు అదే.
మీరు అట్లా ఊరుకుంటారు. అలా అని ఒకటి మాట.
యాజమాన్యం, ప్రైవేట్ యాజమాన్యం, <clears throat> private schools వీళ్ళందరూ కూడా పేరెంట్స్ దగ్గర, పబ్లిక్ దగ్గర పిల్లలు చదువు కోసం వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో ఖర్చు పెట్టి శ్రమటోడ్చి డబ్బులు కూడబెట్టి ఫీజులు కడుతుంటే ఆ ఫీజులు కూడా సరిపోక టార్చర్ పెట్టి పిల్లల్ని ఫీజు తీసుకురండి లేకపోతే టీసీ ఇచ్చి పంపిస్తానని టార్చర్ పెట్టి కొట్టి ఇబ్బందులు పెట్టి 8th class పిల్లల నుంచి 10th క్లాస్ వరకు అందరినీ చిత్రహింసలు పెట్టి వాళ్ళ డబ్బు కోసం ప్రాణాలు తీయటానికి కూడా లెక్క చేయకుండా ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యం బిహేవ్ చేస్తుంది. దయచేసి పబ్లిక్ ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. మీ పిల్లల విషయంలో కూడా ఇది మరోసారి రేపైనా ఎల్లుండైనా తర్వాత అయినా జరగవచ్చు. దయచేసి మీ పిల్లలు ఏదన్నా సిచ్యువేషన్ చెప్తుంటే స్కూల్లో ఇలా ఇలా జరుగుతుందంటే ఖచ్చితంగా దాన్ని అబ్జర్వేషన్ చేయండి. మీ పిల్లల్ని మీరు కేర్ తీసుకోండి, అట్లా వదిలిపెట్టొద్దు. యాజమాన్యం ఏమన్నా కొట్టినా తిట్టినా టార్చర్ పెట్టినా ఫీజుల గురించి తప్పకుండా మీరు కేర్ తీసుకొని ముందు జాగ్రత్తగా అన్ని విషయాల్లో మీరు కేర్ తీసుకొని మీ పిల్లల్ని కాపాడుకోండి. ఇదే నా సలహా. ఎందుకంటే 8th క్లాస్ స్టూడెంట్ 12 years ఉంటాయి అంతే. కానీ అతను చనిపోవటానికి ప్రధాన కారణం స్కూల్ యాజమాన్యం, దాంతోపాటు పేరెంట్స్ కూడా కావచ్చు. ఎందుకంటే ఇక్కడ విషయాలన్నీ కూడా పేరెంట్స్ కూడా తెలుస్తాయి. కానీ పేరెంట్స్ ముందు జాగ్రత్తలు లేకపోవటం వల్ల, కేర్ తీసుకోకపోవటం వల్ల ఈరోజు ఒక ప్రాణాన్ని, నిండు ప్రాణాన్ని కోల్పోవటం జరిగింది. ప్రధాన కారణం స్కూల్ యాజమాన్యం. ఇలా జరుగుతాయి భవిష్యత్తులో కూడా. దయచేసి ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ చేసిన ప్రతి పేరెంట్స్ ఈ విషయాలను గమనించండి. మన పిల్లల ప్రాణాల కన్నా వాళ్ళ చదువులు ముఖ్యం అనుకుంటే అది మీ ఇష్టం. చక్కగా గవర్నమెంట్ స్కూల్లో ఖర్చు లేకుండా గవర్నమెంట్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తుంటే మనం లక్షలు లక్షలు ఖర్చు పెట్టి మన పిల్లల ప్రాణాలు తీసుకుంటున్నాం. ఇది ఎంతవరకు కరెక్టు? ఈ విషయాలను గమనించి పబ్లిక్ అవేర్నెస్ అన్నమాట. ఎవరైనా సరే మిడిల్ క్లాసు, పూర్ పీపుల్ వీళ్ళే ఎక్కువ ఖర్చు పెట్టి కూడబెట్టి కష్టపడి పిల్లల్ని చదివిస్తున్నారు, కానీ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. దయచేసి ఇలా ఉప్పల్లో జరిగిన ఈ విద్యార్థికి జరిగిన స్థితి మరి ఏ పేరెంట్కి రాకూడదంటే మీలో అవేర్నెస్ రావాలి. మనం చేసేది కరెక్టా కాదా, మనం ఎంతవరకు ప్రైవేట్ స్కూల్స్లో డబ్బులు ఖర్చు పెట్టి చదివిస్తున్నాం, టైంకు స్కూల్ ఫీజు కట్టకపోతే వాళ్ళు టీసీ ఇచ్చి పంపించటం, టార్చర్ పెట్టడం ఇలా జరుగుతూనే ఉన్నాయి. దయచేసి మిడిల్ క్లాస్లో పీపుల్స్, స్టూడెంట్ పేరెంట్స్ మీరందరూ కూడా గమనించాలి. దయచేసి గమనించి ఇటువంటి పరిస్థితులు మునుముందు రోజుల్లో రాకుండా చూడాలని స్కూలు యాజమాన్యం బాధ్యత ఉంది, స్టూడెంట్స్ పేరెంట్స్ బాధ్యత ఉంది. దయచేసి ఓకేనా, దయచేసి అవేర్నెస్ తెచ్చుకోండి. మన పిల్లల ప్రాణాలను మనం కాపాడుకుందాం. ఓకే, అందరూ బాగుండాలి.